హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే మన మొక్కలకి కావాల్సిన ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా 15 రోజులకు ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ అనేది ఇస్తూ ఉన్నాం కదండి. అలాగే మంచి ఫెర్టిలైజర్తో అనేది నేను మీ ముందుకు వస్తానండి. అదేం ఫెర్టిలైజర్ అనేసి అంటే మన కిచెన్లో వచ్చిన వేస్టేజ్తో నేనైతే మంచి ఫెర్టిలైజర్ అనేది తయారు చేశాను. అందులో ఏమేమి వేసానంటే కిచెన్లో వచ్చిన కూరగాయల తొక్కలు, తర్వాత ఉల్లిపాయ తొక్కలు, తర్వాత కోడిగుడ్లు, అండ్ వేసవికాలం వచ్చేసింది కదా, మనం పళ్ళు అనేవి ఎక్కువగా తింటూ ఉంటామండి. ఆ పళ్ళ తొక్కలు కూడా వేసానండి. వేసి మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కదా, ఆ పళ్ళ తొక్కలు అండ్ కిచెన్ వేస్ట్ బాగా మునిగేటట్టుగా ఈ బియ్యం కడిగిన వాటర్ అనేది అందులోని వేసానండి. వేసేసి ఆ ఫెర్టిలైజర్ని ఏం చేశానంటే 3 డేస్ అయితే పక్కన పెట్టేయడం అనేది జరిగింది. 3 డేస్ తర్వాత మనకి మంచిగా ఫెర్టిలైజర్ అనేది తయారైంది. ఆ ఫెర్టిలైజర్ అనేది ఎలా తయారు చేశాను అనేది చూపిస్తానండి. ఆ ఫెర్టిలైజర్ కూడాను, ఆ ఫెర్టిలైజర్ ఎలా తయారు చేశానో చూపించబోయే ముందు ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ లోపు ఇక్కడ గులాబీ మొక్కలు ఉన్నాయండి. గులాబీ మొక్కలకి ఫ్లవర్స్ అయితే విడిచాయి. ఆ ఫ్లవర్స్ అన్ని కూడా కటింగ్ చేసుకొని అండ్ పసుపు అండ్ వేప నూనె కలిపిన మిశ్రమాన్ని ఆ ఫ్లవర్స్కి కట్ చేసిన కొమ్మల దగ్గర అయితే మనమైతే అప్లై చేసుకుందాం. ఇవన్నీ కూడా అయిపోయాయండి. మనకి అందంగా ఉంటాయనేసి నేనైతే వదిలేసాను అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఇవి చూసారా, అన్ని వైట్ ఫ్లవర్స్. చూసారా ఎంత చక్కగా ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా ఫ్లవర్స్ అన్ని కూడానా. ఈ ఫ్లవర్స్ అన్ని కూడా మంచి ఫ్లవర్స్ అండి, మనం దేవుడు పెట్టుకోవడానికి బాగా పనికొస్తాయి. ఇవి పక్కన పెట్టేద్దాం. ఇవైతే మనం అందం కోసం వదిలేసామండి, వాడిపోయేవి. ఇవి మనము కంపోస్ట్లో వేసేద్దాం. ఇవి వచ్చేస్తున్నాయి చూసారా, వదిలేసాం కదా, అలా వచ్చేస్తున్నాయి అన్నమాట. పసుపు అండ్ వేప నూనెతో తయారు చేసిన మిశ్రమం అనమాట. ఈ మిశ్రమాన్ని మనము ఎక్కడైతే కటింగ్ చేసుకున్నామో ఆ కటింగ్స్ దగ్గర మనము అయితే అప్లై చేసుకున్నామండి. ఇలా అప్లై చేయడం వల్ల ఎక్కడైతే మనం కటింగ్ చేస్తామో అదంతా కూడా పాడైపోతుంది అనమాట. చాలా నీట్గా వస్తుంది. మనం వాటర్ పోసేటప్పుడు క్రాస్ కటింగ్ లో కట్ చేసుకుంటాం కదా, కట్ చేసుకున్నప్పుడు వాటర్ స్ప్రే చేసినప్పుడు లేదా వర్షం పడేటప్పుడు ఆ వాటర్ అనేది డైరెక్ట్ గా దీనిపై పడి అది కొమ్మ అనేది కుళ్ళిపోకుండా మనకి ఇలాగా చక్కగా ఉంటుంది అనమాట. ఇది మనం తయారు చేసుకున్న ఫెర్టిలైజర్ అండి. చూడండి ఎలా ఉందో.
చూసారా, ఇవి పుచ్చకాయ మొక్కలండి, ఇవి బొప్పాయి, ఇవి ఉల్లిపాయలు అండ్ గుడ్డు తొక్కలు కూడా ఉన్నాయండి. గుడ్డు తొక్కల్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది, ఉల్లిపాయ తొక్కల్లో పొటాషియం అనేది ఉంటుంది. అండ్ పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం అన్నీ కూడా మనం ఇచ్చే ఇందులో కిచెన్ వేస్ట్లు అనేది అన్నీ కూడా ఉంటాయండి. ఎన్పికే వాల్యూస్ అన్నీ కూడా మనం చేసుకునే ఫెర్టిలైజర్లో అన్నీ ఉంటాయండి. నేను ఏం చేశానంటే ఈ పళ్ళ తొక్కల్ని అండ్ గుడ్డు తొక్కల్ని, ఈ కిచెన్ వేస్ట్ ఏదైతే వస్తుందో వీటిలన్నిటిని కూడా ఈ ట్రబ్బులో వేసేసి దానికి మునిగేటట్టుగా మనం బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కదా, ఆ బియ్యం కడిగిన వాటర్ని అందులో వేసేసాను. వేసిన తర్వాత 3 డేస్ అయితే ఫర్మెంటేషన్ అనేది చేశానండి. అలాగా వదిలేకుండా ఏం చేశానంటే ఒక కర్ర సహాయంతో అలా తిప్పుతూ ఉన్నాను అనమాట. నాకు ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు తిప్పుతూ ఉన్నాను. అది 3 డేస్ అయిన తర్వాత మనకి ఇలాగా ఫెర్టిలైజర్ అనేది తయారైంది. చూసారా ఎంత మంచి ఫెర్టిలైజరో. ఇవి చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకోవాలండి. పిల్లలు తినేసి అలా పడేశారు. ఇది వేరే కూడా ఫెర్టిలైజర్ అనేది చేశాను, పుచ్చకాయల ఫెర్టిలైజరు కొంచెం ఇందులో పడేసామన్నమాట. చూసారా, దీంట్లో ఎన్పికే వాల్యూస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మనకి మొక్క హెల్దీగా పెరగడానికి ఇటువంటి ఫెర్టిలైజర్స్ మనము ఇస్తూ ఉండాలండి. చూసారా ఎంత బాగుందో ఫెర్టిలైజరు. ఇప్పుడు ఇలా మనం పోసేయలేం కదా, దీన్ని ఏం చేద్దామంటే వడకట్టుకుందామండి. వడకట్టుకొని అప్పుడు మొక్కలకి ఇచ్చుకుందాం. ఇది 20 లీటర్స్ బకెట్ అండి. ఇది 20 లీటర్స్ బకెట్. ఈ 20 లీటర్స్ బకెట్ లో వాటర్ అనేది మనం పోసుకుందాం. కరెక్ట్ గా 20 లీటర్స్ అనమాట. ఒక 15 లీటర్స్ ఉంటుంది వాటర్. ఈ 15 లీటర్స్ వాటర్లో ఇప్పుడు మనం ఏదైతే ఫెర్టిలైజర్ అనేది తయారు చేసామో ఆ ఫెర్టిలైజర్ అనేది దీంట్లో పోసుకుందామండి. ఇది మనం తయారు చేసుకున్న ఫెర్టిలైజర్ కదా, ఈ ఫెర్టిలైజర్ని ఇప్పుడు వడకట్టుకుందాం.
చూసారా, ఇలా వడపట్టుకోవాలి. ఇది అర లీటర్ జగ్గు అండి. ఈ జగ్గుతో మనం తీసుకుందాం. ఎంత రేషియోలో మొక్కలకి ఇవ్వాలి అనేసి అంటే నేను ఎప్పుడు కూడా 1:10 రేషియోలోనే ఇస్తానండి. ఒక 1 లీటరు మనం ఇచ్చే ఫెర్టిలైజర్ అయితే 10 లీటర్స్ వాటర్ అనేది తీసుకొని నేను ఇస్తూ ఉంటాను. నా దగ్గర పెద్ద జాలు లేదు, మీ దగ్గర పెద్ద జాలు ఉంటే పెద్ద జాలు అనేది తీసుకోండి. ఏ ఫెర్టిలైజర్స్ అయినా కూడా ఎండతో మాత్రం పోయొద్దు. మార్నింగ్ కూడా మార్నింగ్ మార్నింగ్ వేసేయండి, లేదు అంటే ఈవినింగ్ టైం కరెక్ట్ నాకు తెలిసి ఈవినింగ్ టైంలో పోసుకోండి. ఓకే, ఇప్పుడు నేను ఇది అర లీటర్ జగ్గు అని చెప్పాను కదా, ఇది 15 లీటర్స్ వాటర్ అనమాట. ఈ వాటర్కి 1.5 లీటర్ వాటర్ పోద్దాం. చూసారా, ఇది ఫెర్టిలైజర్ అనమాట. ఈ ఫెర్టిలైజర్ని ఇప్పుడు మన మొక్కలు పోసుకోవడమేనండి. ఇది మనం తయారు చేసిన లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ని మనము మొక్కలకి పోసేసుకోవడమే. ఇది మనకి జామ చెట్టు. ఈ జామ చెట్టు మొదట్లో అయితే పోసేసుకుందాం. ఇందులో కొంచెం మళ్ళీ ఇందులో లిక్విడ్ అనేది ఉందండి. ఈ లిక్విడ్ మళ్ళీ పనికొస్తుంది అనమాట. కింద మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలకైతే మనం పోసుకుందాం.
ఇది సన్నజాజి, చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో చూడండి, ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇది కాగడాల మొక్క అండి, ఎండకి ఇలాగ అయిపోయింది. మొత్తం అంతా కట్ చేసడం అయితే జరిగింది. మళ్ళీ చిన్న చిన్న చిగుర్లు అయితే వస్తున్నాయి. ఇవి మన గులాబీ మొక్కలు. ఇది మనం కట్ చేయలేదండి, ఈ పువ్వును వదిలేసామన్నమాట. ఇక్కడ ఒక మొగ్గు ఉంది. ఇవి వైట్ ఫ్లవర్స్. ఇలా మనం పోసుకోవడమేనండి. ఇటు సైడ్ కూడా ఆకుకూరలు ఉన్నాయి, ఆ ఆకుకూరలు కూడా మనం పోసుకుందాము. ఇవి అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చా అనేసి అంటే అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. ఇది చుక్కకూర చూడండి ఎంత చక్కగా వచ్చిందో చుక్కకూర, చూసారా? ఇది పాలకూర అండి, చూడండి పాలకూర ఎక్కడా కూడా ఆకు అనేది మనకి పాడైపోలేదన్నమాట. చూడండి, ఇలా వాటరింగ్ చేసుకోవడమేనండి. మనము విత్తనాలు అయితే మొన్న నాటాం కదండి, నాటిన 15 డేస్కి మనకి ఇట్లా వచ్చాయి చూడండి. వీటిని కూడా మనము వాటరింగ్ అయితే చేసుకుందాము. ఇలా పోస్తామనేసి అంటే మొత్తం అవే వెళ్ళిపోతాయి వాటర్ అంతా కూడా. లైట్ లైట్గా పోసుకోండి. ఇది పాలకూర. ఇవైతే విత్తనాలు అనేవి సరిగ్గా పుట్టలేదండి, ఎందుకో ఏమిటో అర్థం కావలేదు. మరి ఎండ వేడికి పుట్టలేదో లేకపోతే నేనేమైనా పొరపాటు ఏమైనా చేశానో నాకైతే అర్థం కావట్లేదు.
ఇది తోటకూర చూసారా, పడిపోతాయి అవి, మళ్ళీ మార్నింగ్ కల్లా పైకి లేచిపోతాయండి, ఏం ప్రాబ్లం లేదు. అన్ని మొక్కల్లా కాదనమాట తోటకూర. చూసారా, అక్కడ కనకాంబరాల మొక్కలకి గట్ట కూడా పోసేసుకుందాము. అటు సైడ్ వంగ మొక్కలు ఉన్నాయండి, వంగ మొక్కలకు కూడా ఇచ్చుకుందాం. ఇవి వంగ మొక్కలు. పూత అయితే స్టార్ట్ అయింది కొన్ని మొక్కలకి. ఇగోండి చూడండి, ఇలా మనకి ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకు కూడా మనము మన దగ్గర ఉన్న ఫెర్టిలైజర్ని పోసుకోవడమేనండి. ఫస్ట్ వంకాయ అండి, చూడండి ఎంత చక్కగా ఉందో వంకాయ, తెల్ల వంకాయ అనమాట. ఇవి బంతి మొక్కలు. ఇటు సైడ్ కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, ఆ మొక్కలు కూడా పోసేసుకుందాం. అయిపోయింది మనకి లిక్విడ్. లిక్విడ్ని మళ్ళీ మనము వాటర్తో అయితే ఫిల్ చేసుకుందాం. అందులో అర లీటర్ ఉంటుంది లిక్విడ్ అంతా పోసాను. ఒక 5 లీటర్స్ వాటర్ పోసుకుందాం. ఇక్కడ పచ్చిమిర్చి చెట్టు అండి, పైకి కాస్తాయి కదా ఆ మిర్చి వెరైటీ అనమాట. ఇవి వంగ మొక్క. ఇక్కడ బంతి మొక్కలు ఉన్నాయి. ఈ 4 ట్రబ్బుల్లో టమాటా మొక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా పోసేసుకుందామండి. ఒక్కో ట్రబ్బుకి 4-5 మొక్కలు అయితే వేసాము. ఆ 4 మొక్కల్లో ఏమైందంటే ఉడతలు అనేవి ఒక్కొక్క మొక్కని కొరికేసాయండి, కొరికేసి పక్కన పడేసాయి. మళ్ళీ నాటుకోవడం అయితే జరిగింది. అన్నీ బ్రతికాయి. ఇలా మనకి ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకు కూడా ఈ లిక్విడ్ అనేది మనము పోసేసుకోవాలండి.
నేనైతే ఈసారి ఎక్కువగా ఆకుకూరలే పండిస్తున్నానండి. ఏ మొక్కలు కూడా నాకు మరి ఎండ తీవ్రతకేమో కానీ ఏ మొక్కలు కూడా వేసినా సరే బ్రతకటం లేదు. మరి నా పొరపాటు ఏమో అర్థం కావటం లేదు. అందువల్ల ఆకుకూరలే ఎక్కువ వేస్తున్నాను. ఇవి మనకి క్రిందనున్న మొక్కలండి. పైనుంచి కొన్ని గులాబీ మొక్కలు తీసుకుని వచ్చేసామని చెప్పాను కదా, ఆ గులాబీ మొక్కలు ఇవేనండి. స్పైడర్ లిల్లీ చూడండి ఎన్ని పువ్వులు అయితే విచ్చాయో. ఈసారి చాలా ఎక్కువగా పువ్వులు అయితే మనకి పూయడం అయితే జరిగింది. ఇంకా పక్క పక్కన చిన్న చిన్న మొగ్గలు కూడా వస్తున్నాయండి, చూడండి. చూసారా, చిన్న మొగ్గలు అనమాట అవి. చూడండి, ఫ్లవర్స్ అయితే చాలా బాగా పూసాయి అన్నమాట ఈసారి స్పైడర్ లిల్లీ. ఎండ తగిలిన మొక్కలకి ఎండ తగలని మొక్కలకి చాలా తేడా ఉన్నది అన్నట్టు చూడండి. క్రిందన మొక్కలు ఎంత తేడా ఉందో పైన మొక్కలకి ఎంత తేడా ఉందో. అవి చిట్టి గులాబీ అండి. ఇది మనీ ప్లాంట్ని నేనైతే ఇలా తయారు చేశాను అనమాట. చూడండి ఎంత గ్రీన్గా వచ్చిందో. ఇలాగ నాకు రావడానికి 2 మంత్స్ పైన పట్టిందండి. ఇప్పుడు 2 మంత్స్ 15 డేస్ అయితే అవుతుంది ఇలా రావడానికి, ఎంత బుజ్జిగా రావడానికి. కొంచెం పొడవైన తర్వాత ఆ కొమ్మలు ఏవైతే ఉన్నాయో ఆ కొమ్మల్ని ఆ కర్రకు అనేది చుట్టూ చుట్టేస్తే ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఏదైతే పైన ఫెర్టిలైజర్ అనేది నేను తయారు చేసిన ఫెర్టిలైజర్ ఉందో ఆ ఫెర్టిలైజర్ అంతా కూడా ఈ మొక్కలకి ఇప్పుడు మనం పోసేసుకుందాం. చూసారా స్పైడర్ లిల్లీ, ఈ స్పైడర్ లిల్లీకి అయితే మనం పోసుకోవచ్చండి. ఇలా పోసేసుకోవడమే. ఇది శంఖం పువ్వుల చెట్టు. ఇవన్నీ రోజెస్ అన్నమాట. ఇవి పెటూనియా. ఎండలకే అలా అయిపోయావండి. ఇలా మన మొక్కలకు అన్నిటికి కూడా మనము పోసేసుకోవడమేనండి. ఇలాగా 15 రోజులకు ఒకసారి ఏదో ఒక ఫెర్టిలైజర్ కనుక మనము ఇచ్చాము అనేసి అంటే మన మొక్కలు అనేవి చాలా హెల్దీగా పెరుగుతాయి.
అక్కడ మనీ ప్లాంట్ కూడా పోసుకుందాం. చూసారా మనీ ప్లాంట్ అనేది ఎంత గుబురుగా వచ్చిందో చూసారా. దీనికి కూడా మనం పోసేసుకుందాం. సేమ్ అటు సైడ్ మందార మొక్కలు ఉన్నాయి, వాటిని కూడా పోసేసుకుందామండి. ఆ చివరిన ఒక మొక్క ఉంది చూసారా, ఎండ వేడికి అది అలా అయిపోయింది అనమాట. ఎండే కాదండి, కొంచెం మా బాబు అనేది ఆ మొక్కను అనేది కదిలించాడు. కదిలించడం వల్ల ఆ లోపల వేళ్ళు అనేవి కదిలిపోయి గాలి వెళ్ళిపోయి ఆ మొక్క అయితే అలా అయిపోయింది. దాన్ని కొంచెం అడిచాను, చూడాలి బ్రతుకుతుందా లేదా అనేసి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, please subscribe my channel. Bye friends.